అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇండియా నుంచి విచ్చేసిన తెలుగుదేశం జనసేన ప్రతినిధులకు, అలాగే ఈ ఉగాది వేడుకలకి హాజరైన తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన పిల్లలు పెద్దలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా మంచి రోజు. తిథి ప్రకారం ఏ శుభకార్యానికైనా మనకు రెండు కావాలి. దేవుడి పూజకైనా సరే, శుభకార్యానికైనా సరే రెండు వస్తువులు మనం వాడతాం. అదేంటి చెప్పగలరా? చెప్పండి సార్ ధనంజయ్ గారు. పసుపు, రెండు కుంకుమ. ఆ రెండు కలిపితేనే తెలుగుదేశం జనసేన. పసుపు మనం రాసి బొట్టు పెట్టందే ఎవరికి పరిపూర్ణత రాదు. ఇవాళ ఈ రెండు పార్టీలు పసుపు కుంకుమలాగా కలిసిపోయి ఒక శుభకార్యానికి నాంది పలికిని అతి త్వరలో మే 13న జరగబోయే ఆ కార్యక్రమానికి ఈ రెండు పార్టీలు నేతలు కార్యకర్తలు అందరూ పసుపు కుంకుమలాగా కలిసిపోయి మన రాష్ట్రానికి శుభం జరగాలని, ఈ ఎన్నికల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే అగ్నికి వాయువులాగా బీజేపీ కూడా ఈ కూటమికి అండగా నిలబడింది. సో ఈ ముగ్గురు కలయికతో అతి త్వరలో మన రాష్ట్రంలో జరగబోతున్న ఎన్నికల్లో కేవలం అక్కడ నివసించే వాళ్లే కాదు, ఒక ఎన్ఆర్ఐలుగా అక్కడ జన్మభూమి మీద మమకారం ఉన్న వ్యక్తులుగా మంద కూడా సమిష్టి బాధ్యత ఉంది మనం జన్మించిన భూమి మీద. అంతేకాదు, ఈ రెండు పార్టీలకు సంబంధించిన ఇక్కడ ఉండే కార్యకర్తలందరూ కూడా ఎంతో నిబద్ధతతో వారి జన్మభూమి మీద మమకారంతో కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, అక్కడ ఇన్ఫ్లుయెన్సర్లు కూడా చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళ శ్రమని వాళ్ళకున్న కొద్ది సమయంలోనే అక్కడున్న ప్రజల్ని, మన వాళ్ళని, మన చుట్టుపక్కల వాళ్ళని అందరినీ ప్రభావితం చేస్తూ రాష్ట్రానికి ఈ కూటమి అవసరం ఏంటో తెలియజేస్తూ చాలామంది ఇక్కడి నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే మీ అందరికీ కోటి నమస్సులు. మీ అందరూ ఆ కమిట్మెంట్ లేకపోతే వాళ్ళు మీరు అందరూ ఇక్కడ ఉండరు. దాదాపు 600 నుంచి 700 మంది దాకా వచ్చారు. ఇది మీకు పార్టీ మీద ఉన్న కమిట్మెంట్ కాదు, మన రాష్ట్రం మీద ఉన్న కమిట్మెంట్. ఇది మనం చేసేది రాష్ట్రం కోసం, ఎవరి పార్టీ కోసం వాళ్ళు పనిచేయచ్చు, కానీ ఈ కలయిక అనేది మన రాష్ట్రం కోసం, మన రాష్ట్రం బాగు కోసం. 40 ఏళ్ల అనుభవం, 10 ఏళ్ల నవ యవ్వనం, ఈ రెండు కలిసిన పార్టీలు ఇవి. అందరూ ఇప్పుడు పసుపు కుంకుమ అనుకున్నాం కదా, జనసేన అంటే కుంకుమ అనుకుంటున్నారు, కాదు, అది గుంటూరు కారం.
ఆ కారం ఎంత పవర్ఫుల్గా ఉంటుందో ఈ ఎలక్షన్ సమయంలో మన జన సైనికులంతా చూపిస్తారు. అలాగే ఈ రెండు పార్టీల కలయిక మరో నవశకానికి నాంది కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.